క్రీస్తులో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం మూడవ వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, శాశ్వతమైన ప్రేమతో దేవుడు ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, నిన్ను నన్ను మనల్ని దేవుడు తన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడంట. మనం మాత్రం ఈ లోక సంబంధమైన ప్రేమ వైపే చూస్తుంటామండి. స్వార్థమైన ప్రేమ, అపార్థం చేసుకునే ప్రేమ. చాలాసార్లు ఆ ప్రేమను బట్టి మనం కృంగిపోతాం. నా భర్త నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా భార్య నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా పిల్లలు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా తల్లిదండ్రులు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను ప్రేమించిన వ్యక్తి నన్ను అర్థం చేసుకోవట్లేదు అని చెప్పేసి వాటిని బట్టి మనస్తాపం చెంది అనేకులు ఆత్మహత్యలు చేసుకునే వారు కూడా ఉంటున్నారు. కానీ దేవుని ప్రేమ మోసం చేయని ప్రేమ, దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. దేవుని ప్రేమలో స్వార్థం లేదండి. మనం దేవుని మరిచినా, దేవుని విడిచినా దేవుడు ఎప్పుడు కూడా మనల్ని మరవక విడవక మనల్ని చేయి పట్టుకొని మనల్ని నడిపించేదే క్రీస్తు ప్రేమ. ఆ ప్రేమలో ఎలాంటి స్వార్థము లేదు. ఆ ప్రేమ అపార్థం చేసుకునే ప్రేమ కాదండి. ఆ ప్రేమ అన్ని సమయాల్లో కూడా మనల్ని హత్తుకునే ప్రేమ క్రీస్తు ప్రేమ. దేవుడు అందుకే చెప్తున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమించుచున్నాను. దేవుడు ప్రేమించినట్టుగా ఈ లోక సంబంధమైన బంధు, అలాంటి ప్రేమ మనం బంధువుల దగ్గర నుంచి కానీ మన ఇంటి వారి దగ్గర నుంచి పొందుకోలేము. మనల్ని ప్రేమిస్తున్న వారు కొన్నిసార్లు మనం అర్థం చేసుకోలేక అపార్థం చేసుకునే పరిస్థితి అయినా వస్తుంది. కొన్నిసార్లు మనల్ని ప్రేమిస్తున్న వారు మనల్ని విడిచిపెట్టే పరిస్థితి వస్తుంది. కానీ శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు నిన్ను ఎప్పుడు విడవడండి. కాబట్టి మనల్ని విడవని ఎడబాయని దేవుడైన శాశ్వతమైన ప్రేమను ఈరోజు నువ్వు నేను మనం పొందుకొని ఆయన వైపు చూస్తూ ముందు కొనసాగుతూ దేవుని మహిమపరదాం. ఆ రీతిగా శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న దేవుడు నిన్ను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. శాశ్వతమైన ప్రేమతో నువ్వు ప్రేమిస్తున్నావు కదా తండ్రి, నీ ప్రేమను పొందుకొని నీ కృపచేత వారిని బలపరిచి ధైర్యపరిచి సహాయం చేసి అన్ని విషయాల్లో నెమ్మది దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.